రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి.
ఏందివా మీరు తెలంగాణ వాళ్ళందరూ కలిసి మంత్రుల దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ఆఖరికి ప్రతిపక్ష నాయకుల వరకు అందరూ కూడా మా గౌరవ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని దిష్టి అనే ఒక్క మాటకి మీరు క్షమాపణలు అడుగుతారు. ఏందివా ఇదేమైనా పద్ధతి ఉందా? అలా అయితే పవన్ కళ్యాణ్ గారు 30,000 మంది మహిళలు మిస్సింగ్ వాలంటీర్లే దానికి కారణం అన్నాడు. వాళ్ళకి ఏమైనా క్షమాపణ చెప్పాడా? కాపులందరినీ కులభావం తెచ్చుకోండి అన్నాడు. కాపులందరినీ ఈరోజు నట్టేట ముంచాడు. వాళ్ళకి ఏమైనా క్షమాపణ చెప్పాడా? ఆఖరికి నియోజకవర్గానికి 500 మంది యువతకి నేను 10 లక్షల రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. ఈ రోజుకు వాళ్ళకి ఇవ్వలేదు. క్షమాపణ ఏమైనా చెప్పిండా? ఇంతెందుకువే, అన్నిటికన్నా దారుణమైన విషయం, అయోధ్యకి వెళ్ళినటువంటి లడ్డూల్లో 1,00,000 లడ్డూలు జంతు కొవ్వుతో తయారు చేశారని చెప్పారు. కానీ ఎక్కడా తేల్చలా, అబద్ధం అని తెలుసు. కనీసం దేవుడికైనా క్షమాపణ చెప్పిండా? తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికే క్షమాపణ చెప్పినాడు, మీకు ఎట్లా క్షమాపణ చెప్తారా? ఏం తమాషా పడుతున్నా మీరేమన్నా? మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీకు కాదు కదా ఎవరికి క్షమాపణ చెప్పడం జరగదు. అలా క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వస్తే ఆయన 1,00,000 పుస్తకాలు చదివాడు కదా, అన్ని 1,00,000 తప్పులు మాట్లాడుంటాడు. ఆ 1,00,000 తప్పులకి అబద్ధాలు క్షమాపణలు చెప్పాలి. ఎంతకాలం చెప్తాడా? 1,00,000 క్షమాపణలు చెప్పడం అంటే మామూలు విషయం ఇది. క్షమాపణ చెప్పడం స్టార్ట్ చేస్తే చెప్పుకుంటూ పోతా ఉండాలి.